స్వామి శరణమయ్యప్ప. హాయ్ అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ muralidhar, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు చివరి రత్న నవరత్నాల్లో చివరి రత్నమైనటువంటి వైడూర్యం గురించి మీకు వివరించబోతున్నాను. ఎందుచేతంటే ఇప్పటి వరకు కూడా ఈ నవరత్నాలకు సంబంధించిన 8 రత్నాలు కూడా మీకు ఆల్రెడీ చెప్పడం అనేది జరిగింది. అలాగే లాస్ట్ అంటే చివరి రత్నమైనటువంటి ఈ వైడూర్యం గురించి మీకు వివరించబోతున్నాను. అయితే ఈ వైడూర్య రత్నాన్ని ఏ సంఖ్య గలవారు ధరించాలి, ఏ రాశివారు ధరించాలి, అలానే ఏ నక్షత్ర జాతకుల వారు ధరించాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. అలాగే ఈ వైడూర్యం ధరించడం వల్ల మనకి కలిగే లాభాలు ఏంటి, ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి అనే ప్రతి విషయం కూడా మీకు ఈ వీడియో ద్వారా వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకుంటే, లేదా మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి రుసుము తీసుకోకుండా మేము మీ పేరులో ఉన్న, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటనేది మీరు వివరించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకి నేమ్ కరెక్షన్ అవసరమా, కావాలా వద్దా అనే విషయం కూడా మీకు ఒక అవగాహన అనేది రావడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు వైడూర్యం. ఈ వైడూర్యం అనేది కేతు గ్రహానికి సంబంధించిన రత్నం. ఈ రత్నాన్ని మనం ధరించడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి అనేవి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇది కేతు గ్రహం అనేది ఒక ఛాయాగ్రహం అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. దీని యొక్క ప్రభావం అధికంగా అంటే దీంట్లో చెడు ప్రభావం అనేది ఎలా ఉంటుంది అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఆర్థిక విషయంలో ఎక్కువగా మనకి ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి విషయంలో మనం చేస్తున్న ప్రతి విషయంలో ఆటంకాలు అనేవి అధికంగా రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ గ్రహానికి సంబంధించిన ఈ వైడూర్యం దీన్ని ఎవరు ధరించాలి అనుకున్నట్లయితే చూద్దాం. ఇప్పుడు ముఖ్యంగా దీన్ని క్యాట్ I అని అనడం కూడా జరుగుతుంది. దీనిలోని ఇంకా పసుపు రంగులో ఉన్న వైడూర్యాలు ఉంటాయి, అలాగనే కృష్ణ వైడూర్యాన్ని కూడా ఉంటూ ఉంటాయి. వీటిని జనరల్గా సంఖ్యాశాస్త్రపరంగా చూసుకున్నట్లయితే 7, 16, 25 ఈ నెంబర్ గల వ్యక్తులు ఈ వైడూర్యం అనేది ధరించవచ్చును. అలాగనే రాశిపరంగా చూసుకున్నట్లయితే వృశ్చిక, మీన రాశి వారు కూడా ఈ వైడూర్యాన్ని ధరించవచ్చు. అలాగే నక్షత్రపరంగా చూసుకున్నట్లయితే అశ్విని, మూల, మఖ నక్షత్ర గల జాతకులు కూడా ఈ వైడూర్యాన్ని ధరించవచ్చు. ముఖ్యంగా ఈ వైడూర్యాన్ని ధరించడం వల్ల మనకి ఎలా అవుతుందంటే కేతు గ్రహం నుంచి ఎటువంటి చెడు ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. అలానే దీన్ని ఎప్పుడు ధరించాలి అనుకున్నట్లయితే చూసుకున్నట్లయితే అంటే ఏ దశ జరుగుతున్నప్పుడు ధరించాలి అనుకున్నట్లు కేతు మహాదశ జరుగుతున్నప్పుడు కానీ, కేతు అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదనుకుంటే ఈ కేతు గ్రహాన్ని పాపగ్రహాలు చూస్తున్నప్పుడు కానీ, లేదా పాప స్థానాల్లో ఉండేటప్పుడు కానీ ఈ వైడూర్యాన్ని ధరించినట్లయితే వాటి నుంచి వచ్చే చెడు ఫలితాలని కంట్రోల్ చేసి మనకి శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇది ఎప్పుడు ధరించాలనుకున్నట్లయితే ఇది సోమవారం కానీ గురువారం కానీ ధరించవలసి ఉంటుంది. అది ఆ రోజు శివుడు అంటే శివాలయానికి కానీ, లేదనుకుంటే సాయిబాబా గుడికి కానీ వెళ్ళి మనం దీన్ని ధరించవలసి ఉంటే మంచిది. అయితే దీన్ని ధరించే ముందు దీన్ని ఏ విధంగా శుద్ధి చేయాలి అనుకున్నట్లయితే గడ్డి తీసుకొచ్చి దానికి సంబంధించిన రసంతో అంటే గడ్డిని కొంచెం మిక్స్ చేసి కొంచెం వాటర్లా చేసినట్లయితే రసం రావడం అనేది జరుగుతుంది. ఆ రసంతో దీన్ని శుద్ధి చేసి మనకి గురువారం నాడు బాబా గుడిలో గురు హోరలో ధరించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఏంటి, ఇది మంచి ఫలితాలు అంటే ఏ విధంగా ఇస్తుంది? జనరల్గా కేతు గ్రహం అనేది ఇది ఆధ్యాత్మిక విషయంలో ఎక్కువ దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మన యొక్క ఆలోచన కూడా ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించే శక్తిని ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ కేతు గ్రహం. ఇది ధరించడం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే అంటే భవిష్యత్తులో మనం ఏం జరుగుతుందో ఆ ఆలోచించే శక్తిని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ కేతు గ్రహం. అంటే ఈ రత్నం ధరించడం వల్ల ఇంకా మనకి ఎక్కువగా దానివల్ల మనకి ఎక్కువ ఉపయోగాలు అనేవి ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఇవి ఎటువంటి చెడు ప్రభావం ఇస్తాయంటే స్కిన్ డిసీజెస్ రావడం కానీ, గుండె సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం కానీ ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల అవి మనకి కంట్రోల్ అవ్వడం అనేది జరుగుతుంది. అలానే ముఖ్యంగా ఇంకా చూసుకున్నట్లయితే ఈ కేతు గ్రహం యొక్క ప్రభావం ఎక్కువగా ఆధ్యాత్మిక విషయంలో మనల్ని అంటే ఒక మంచి ఆలోచన విధానంలో ఉంచి 10 మందికి హెల్ప్ చేసే విధంగా చేసే ఆ ఆలోచనతో మనకి ఉండడం అనేది జరుగుతుంది. కుటుంబంలో కూడా ఎటువంటి కలహాలు లేకుండా నలుగురితో ముఖ్యంగా చూసుకున్నట్లయితే శత్రువులు మనకి మిత్రులు అవుతారు. అంటే శత్రు బాధ అనేది తగ్గించడం అనేది జరుగుతుంది. అయితే వీటి యొక్క ప్రభావం ఇంకా మంచిగా రావాలనుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పినట్టు వీటి ఒక దానం అంటే ఉలవలు, దీని కేజింప ఉలవలు దానం ఇచ్చి ఈ కేతు సంబంధించిన స్తోత్రము 108 సార్లు జపించి తర్వాత ఈ వైడూర్యాన్ని కూడా మీరు ధరించినట్లయితే మనకి ఈ కేతుగ్రహ ప్రభావం, చెడు ప్రభావం ఏదైతే ఉందో తగ్గించి మనకి మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదండి కేతుగ్రహం సంబంధించిన వైడూర్యం ధరించడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ధరించాలనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.